అన్నని తీసుకొస్తాను వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తున్నారా?
అంటే అన్న వచ్చిన తర్వాత చెప్పలేదా నీకు?
డాడీ బయటికి వెళ్తున్నానని చెప్పింది.
అమ్మో.
జ్వరమే వచ్చింది, చాలా కావట్లేదు. నేను వెళ్ళి తెచ్చుకునేదాన్ని చిన్నగా.
వద్దులే, నువ్వు తెస్తే ఇంకోలా ఉంటుంది.
అబ్బా,
అవసరం ఉన్నాయి అవసరం లేని అన్నీ తెస్తాము.
నేనంటే అవసరం లేని అవసరం ఉన్నాయి అన్నీ తెస్తా అంటాను.
ఇవి కొద్ది తీద్దురా.
ఏ తింటామో అయ్యే తెస్తాం, ఎక్కువ తక్కువ ఏం తేము.
టమాటాల రేటు,
కిలో 50 నిన్నైతే.
టమాటాల రేటు ఎంత?
నిన్నైతే కిలో 50.
40 రూపాయలు.
40యా 60యా? కూర్చోండి కొద్దిసేపు, వాటర్ తాగండి. పల్లీలు లేవు, పల్లీలు తెచ్చారా? ఇంట్లో ఆయిల్ ప్యాకెట్ లేదా అని ఒకటే ఉంది, ఇంకోటి తీసుకురమ్మని చెప్పు డాడీకి అన్న ఒకవేళ వెళ్తే ఎటన్నా. పల్లీలు లేవు, నేను తెమ్మని.
ఎక్కడ వరకు వస్తుంది కెమెరా?
కింద వరకు వస్తుంది, పై వరకు వస్తుంది.
నేను మాట్లాడినప్పుడు నాకు పెట్టవా కెమెరా? కావాలి కనిపిస్తుంది. గోల్డ్ రాక్ ఒక ఐదు తెచ్చా. ఎండుమిరపకాయలు, గోంగూర పచ్చడి నూరుకోవాలి. పల్లీలు కేజీ.
ఎన్ని రోజులు వస్తాయి అనుకున్నారు కేజీ పల్లీలు?
నా ఫేవరెట్ గొట్టాలు.
ఉన్నాయి కదా ఇంట్లో, లేవా?
లేవు, అయిపోయినాయి.
ఇప్పుడు ఇవి కిందేస్తే మళ్ళీ
ఏం కాదు, కిందే మళ్ళీ ఫ్రిడ్జ్లో చదువుకోవాలి కదా. బెండకాయ, టమాటా, బెండకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, ఇంకా ఏంటి పచ్చిమిర్చి, గోంగూర.
బెండకాయ కాదు, పచ్చిమిర్చి. అబ్బా బెండకాయలు లేతగా బాగున్నాయి. నువ్వు ఇవాళ చేసిన బెండకాయ పులుసు అసలు ఎంత చండాలంగా ఉందంటే ప్రపంచంలోనే అంత చండాలం లేదు.
అవునా?
అయినా తిన్నా, నేను చేసుకుంటా మంచిగా.
అవునా, చేసుకోండి.
అంటే ఒక్కొక్కసారి ఏంటో మైండ్ ఎటో పెట్టి చేస్తుంది.
మీకు జ్వరం వచ్చింది కాబట్టి నోటికి చేదు చేదుగా ఎట్లెట్లో ఉంటుంది. ఆల్రెడీ నాకు కూడా గొంతులో ఎట్లెట్నో ఉంటుంది, వాంతి వచ్చినట్టుగా చేదు చేదుగా.
ఉల్లిపాయలు 100కి 4 కిలోలు. సారీ ఉత్తినే అన్నాడు కానీ 100కి 4 కిలోలు.
కిలో 39 రూపాయలు మొన్న ఆన్లైన్లో బుక్ చేసుకుంటే.
టమాటాలు లేవు అసలు. టమాటాలు ఏరుకొని ఏరుకొని తీసుకొచ్చిన. ఇగో కొన్ని టమాటాలు అయితే రైతు మార్కెట్లో పారబోసారు.
టమాటాలు బాగా రేట్ ఉన్నాయి.
నాకు బాధ అనిపించింది.
అంటే కుళ్ళిపోయి పారబోసారా, మంచిగున్న కాయలు పారబోసారా?
కుళ్ళిపోయే మంచిపోయి వాడతారు మరి ఏమో మరి. ఇక
అన్న స్కూల్ నుండి వచ్చింది, 1 రూపీ కాయిన్ దాచుకుంటున్నాను.
వన్ కాదు, 10.
బెండకాయలు 50 రూపాయలు కిలో.
10 రూపీస్.
కిలో 50యా?
ఇవి కూడా 50 రూపాయలే మిర్చి కిలో.
రైట్ మార్కెట్కి వెళ్ళారా మీరు?
బెండకాయ కూర పచ్చిమిరపకాయలు కారం వేసి చేస్తే బాగుంటుంది.
తేజకాయలు తెచ్చుకున్నారు మీరు?
అదేం తేజకాయలు కాదు, తేజకాయలు ఇంత పొడిగాడు కారం ఉండట్లేదు.
ఇట్లా పెట్టచ్చు కదా బ్యాగ్.
అవే కారం ఉంటున్నాయి.
చిన్న ఉంటే కారం ఉంటాయి తేజకాయలు.
మరి మీరు తెచ్చినవి కొన్ని నల్లగా ఉన్నాయంటే ఫుల్ కారం ఉంటాయి. ఫోన్ వస్తుందిరా అనన్,
ఏదో ఫోన్ వస్తుంది నాకు.
అనేన్ వెళ్ళి ఫోన్ ఒకసారి పట్టుకో. కారం ఉంటాయి అవి మిరపకాయలు నల్లగా ఉంటాయి కొంచెం.
ఎవరు? మధు అనుకుంటా, అందుకే ఆమె ఎత్తింది ఫోన్.
ఇవన్నమాట కూరగాయలు.
షాప్ పెడుతున్నా, కూరగాయల షాప్.
నన్ను దేవొద్దని చెప్పి నేను ఎక్కువ తక్కువ తీసుకొస్తానంట.
కేజీ టమాటా 40 రూపీస్.
ఓన్లీ నూనె ఎక్కువ పోసుకొని వండుకుంటారు కాబట్టి నూనె తెచ్చారు. నా బిడ్డకి టిఫిన్లు సరుకులు తెచ్చుకుంటే నేను ఎక్కువ తక్కువ తెచ్చుకుంటానంట.
ఇది ఒకటి నలిగింది ఇప్పుడు దీంట్లోకి వచ్చేసరికి.
అన్నయ్య తెచ్చింది చూడు ఒకసారి.
మా ఇంట్లో ఉల్లిగడ్డలు టమాటాలే మెయిన్.
ఆయిల్ ప్యాకెట్లు, పల్లీలు, గొట్టాలు, ఎండుమిరప.
టమాటా అసలు అరే టమాటాకి అయితే ఎంత డిమాండ్ పెరిగింది. కిలో 50, కిలో 40 రూపాయలు.
ఇగో మా వారికి అయితే రోజు పల్లీ చట్నీలోకి ఎండుమిరపకాయలు కావాలి, ఎండుమిరపకాయలు కావాలని ఎండుమిరపకాయలు తెచ్చుకున్నారు.
మీ దగ్గర ఎంత? ఇటు చూపించు. మీ దగ్గర ఎంత?
40.
మా దగ్గర కూడా 40 ఇగోండి. మధు వాళ్ళు హాయ్ చెప్పండి మీ ఇద్దరు.
ఏంటుమా?
70 ఎంతో అన్నావు కదా సునీత మొన్న నువ్వు.
అవును, మొన్న టమాటాలు 70 రూపాయలు ఆల్రెడీ ఆ రోజు కూడా తెచ్చినాం.
మా యోధ మొన్న ఏమంటుంది తెలుసా, టమాటాలు రేటు పెరిగినాయి ఇంకో కష్టం అంటే, మీరు మటన్ తెచ్చుకోవట్లేదా, మటన్ తెచ్చుకొని తినట్లేదా, నాకు అనవసరం అంటుంది.
నాకు టమాటాలు తెచ్చి పెట్టండి అంటుంది.
మటన్కి టమాటాలకి లింక్ పెట్టి వాళ్ళ అమ్మ ఏమంటుంది, మటన్ ఒకసారి తెచ్చుకుంటే మేము వారం రోజులు కొంచెం కొంచెం వండుకుంటాం అంటుంది.
టమాటా కూడా అంతే, రోజు ఒకటి వండుకుంటుంది.
సేమ్ అదే అనింది, సేమ్ అనింది. నాకు టమాటా కనిపించాలి అంతే.
4 కేజీలు టమాటాలు 5 రోజులు వచ్చినాయి మాకు. 4 కేజీలు టమాటాలు.
ఆహా టమాటా లేదనుకో ఇవాళ ఏం కూర చేయలేదా అంటది మా యోధ. టమాటా చేయకపోతే కూర చేయనట్టే.
కాదు కాదు, వెనక కూర్చొని ఏసీ వేయలేదా అన్న అంట చూడు.
అట్లా
ఏసీ వేసినారు కానీ
ఇగో ఉమా ఇది చూడు, మీ అన్నయ్యకి రోజు ఇడ్లీలోకి దోశలోకి పల్లీలు కావాలంటే పల్లీలు తెచ్చుకున్నాడు. ఈ చిప్స్ అప్పుడప్పుడు తినడానికి కాబట్టి చిప్స్ తెచ్చుకున్నారు. చింతపండు అన్నింటిలో చింతపండు వేస్తారు కాబట్టి చింతపండు తెచ్చుకున్నాడు. నూనె ఎక్కువ పోస్తారు కాబట్టి నూనె తెచ్చుకున్నాడు.
అంటే
ఇక పల్లి చట్నీలోకి ఎండుమిరపకాయలు కాబట్టి ఎండుమిరపకాయలు తెచ్చుకున్నాడు. ఆయనకు కావాల్సిన సరుకులు ఆయన తెచ్చుకున్నాడు అంతే,
ఏం తేలేదా నువ్వు సరుకులు?
ఏం తేలేదు. ఇక
ఆమె ఏం తినదు, ఉపవాసమే. Only mutton chicken, non veg. మేము వెజ్ కదా అందుకే తెచ్చుకున్నా.
ఇద్దరు వెజ్, ఇద్దరు నాన్ వెజ్, మంచి పని. సాటర్డే కాబట్టి.
ఓన్లీ వెజ్ వస్తాయి.
అవును
అయినా మీ దగ్గర తక్కువ ఉన్నాయో కూరగాయలు, పండ్లు.
అవును, తక్కువే కదా మరి. ఇప్పుడు ఉల్లిపాయలు రైతు మార్కెట్లోకి వెళ్ళి తెచ్చాను నేను వెళ్ళి.
ఎక్కడ? ఇక్కడ కాదు, అక్కడ అది.
ఇప్పుడు
ఉల్లిగడ్డలు ఎంత? ఉల్లిగడ్డలు ఎంత?
100కి 4 కేజీలు.
ఆ, అంతే సేమ్. తక్కువ ఏమున్నాయి కదా.
మార్కెట్.
తక్కువ ఉంది.
ఉమా, నిన్నైతే బెండకాయలు కిలో 70 80 రూపాయలు నిన్న నేను తీసుకొస్తే ఇక్కడ కూరగాయల షాప్లో. మార్కెట్కి వెళ్తే కొంచెం తక్కువ.
ఇగో గోంగూర.
ఏర్లు ఉన్నాయి, మట్లో వేద్దాం.
గోంగూర బాగుంది.
మొన్న నువ్వు కార్లో వచ్చినప్పుడు అన్నం ముద్దలు పెట్టినావుగా, టేస్ట్ బాగా దొరికింది.
ఎన్ని తెచ్చావు కట్టలు?
పది అంటే ఇక నోటికి కొంచెం కమ్మగా. మొన్న కూడా బాక్స్ అదే కట్టాల్సింది, మధుతో అదే అన్నా.
గోంగూర ఎప్పుడు చేయలేదు ఆ పచ్చడి.
మొన్న కూడా బాక్సులు ఉమా అదే కడితే బాగుండేది కదరా అని.
అయిపోయింది. లేదు, కొంచెమే చేసింది. అమ్మ చేస్తే బాక్స్ లో పెట్టింది.
అదే ఇప్పుడు చేసి పెట్టుకోవాలి ఎండుమిరపకాయలతో, కొంచెం నోటికి తినబుద్ధి కావట్లే, సప్ప సప్పగా అనిపించింది.
అది నేను ఎప్పుడు చేయలేదు ఆ వీడియో కూడా.
ఏంటిది?
తాలింపు గోంగూర. డైరెక్ట్ పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, మెంతిపిండి వేసి.
ఉండండి ఉమా ఒక పచ్చడి చెప్తుంది, చెప్పు.
వీడియోలో నూనె పోసి జీలకర్ర వేసి డైరెక్ట్ పచ్చిమిరపకాయలు కట్ చేయకుండా వేసేసి, వేగిన తర్వాత పసుపు వేసి గోంగూర కడిగిన దాంట్లో పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం మెంతిపిండి, ఎల్లిపాయ దంచి వేయాలి, ఎల్లిపాయ ముద్ద. అదే మనం తిన్నది మొత్తంలో.
ఏం నూనె గోంగూర ఇది?
ఆ నూనె గోంగూరే పచ్చడి, కూర కాదు.
పచ్చడి ఎక్కడ చేసినావు నువ్వు?
కూరలాగే కాదు, ఇక పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా వేసాం.
నూరావా?
దాన్నే పచ్చడి అంటారు. నూనె గోంగూర కూర వేరు, ఉల్లిపాయలు వేసి చేస్తాం. దీంట్లో ఉల్లిగడ్డలు వేయం.
అది కాదు, దీన్ని కూడా నూనె కూర అంటారుగా.
కొంచెం ఆయిల్.
అదేలే, నేను అది చేయను. గోంగూర ఎండుమిరపకాయలతో నూరుతారుగా, అది చేస్తా.
ఎన్ని రూపాయలు అవి? 20 రూపీసా 30 రూపీసా అది?
ఇది 20 రూపీస్. ఇది 20 రూపీస్ మా.
మూడు కట్టలు. ఆకులు పెద్దగా బాగున్నాయి, ఏర్లు కూడా ఉన్నాయి.
ఒకటా రెండా?
మూడు కట్టలు 20 రూపీస్.
పాలకూర తేలేదు యోధాకి.
నిన్నుండే
టమాటాలలో వేయడానికి ఆప్షన్స్ లేవు. టమాటా ఇప్పుడు కొంచెం నలిగిపోయింది, నా ప్రాణం పోతుంది. పైన అవి తెచ్చేసరికి 2-3 నలిగినాయి.
ఆల్రెడీ మొన్న ఉమా ఇటు చూపి ఉమాకి, ఉమా ఇటు చూపి ఉమాని.
ఆ నలిగిన వాటిని ఫస్ట్ ఇవ్వాలి, ఎవరైనా చేయాలి, లేకపోతే పాడేసి.
ఉమా మొన్న అనిల్తో మంగళవారం రోజు 600 పెట్టి కూరగాయలు తెప్పించా. నిన్న 300 పెట్టి తెచ్చా కూరగాయలు. మళ్ళీ ఇప్పుడు అన్నయ్య ఎంత పెట్టి తెచ్చినా తెలీదు.
మాకు మీకు 300 మాకు 500 అయినాయి. వన్ వీక్ కూడా రాలే, 500 అయిపోయినాయి కూరగాయలు.
600, 7, 8, 900 అయినాయి ఉమా 4 రోజులకి నాకు కూరగాయలకి.
అందుకే ఆమెను పంపించట్లే, భయం అవుతుంది ఆమెను పంపిస్తే నాకు.
900 అయినాయి 4 రోజులకి.
నేనే
అయితే హాస్టల్లో లాగా మీరు కూడా ఏ తక్కువ తక్కువ ఉన్నాయో బోర్డు చూసి కొనుక్కొచ్చుకోండి ఈ రోజు హాస్టల్లో మార్కెట్ లో.
అట్టనే తెస్తాను.
బాక్సులు కడుతున్నాగా కూరగాయలు ఎక్కువ పడుతున్నాయి.
ఫోటో దింపు ఉమా అని, ఫోటో దింపు.
దింపిన
ఒకసారి నిన్ను చూపిస్తే కెమెరాలో ఎట్టు నువ్వు వెళ్ళవా యోధా దగ్గరికి?
చూసా, బాగానే ఉన్నా నేను. ఇంకా ఫోన్ చేయలేదు యోధ.
యోధా ఇంక రాలే ఇప్పుడు, అదేంటి ఫ్రెషర్స్ పార్టీ కదా ఇవాళ.
ఇప్పుడే డ్యాన్స్ స్టార్ట్ అయిందంట, ఇంతసేపు అవ్వలేదంట.
తినిందా మరి?
5:30 కల్లా అయిపోయింది.
ఫోన్ చేసా,
ఫేర్వెల్
అన్న టైంకి ఎట్లా అవుతుందిరా? అవ్వదు.
మార్నింగ్ వెళ్ళింది 9:30కి, ఇంక రాలేదు.
అయిపోదు, 9 అయితే చాలా లేట్ అవుతుంది. వాళ్ళు మాట్లాడుతారు.
స్నాక్స్ కూడా పెడుతుంది కాబట్టి 8 అయింది.
అమ్మయ్యా, సరే మరి ఒకసారి ఫోన్ ఇమ్మాయి,
ఏం చేయాలి?
ఆఫ్ చేయలేదు, ఆన్లోనే ఉంది.
ఆన్ చేసి ఉంచు.
ఆన్ చేసి ఇచ్చాను.
చెప్పు, కూరగాయల మీద నీ స్పందన ఏంటి?
1000 రూపాయలు అయింది వారం రోజులలో కూరగాయలు.
కాదు, నువ్వు అవన్నీ ఒక డబ్బాలో వేసి తాళం వేసి అన్నపూర్ణమ్మ గారికి చాట తీసుకుని వస్తుంది సునీత వదిన. సినిమాలు అన్నపూర్ణమ్మ ఒక దొండకాయ, ఒక ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిర్చి వేసుకుని
ఆమె సినిమాలో కోటేసిన అవసరం. మొన్నే కదా పావుకిలో దొండకాయలు తెచ్చి, పోయిన నెల కదా పావుకిలో దొండకాయలు తెచ్చాను.
ఇవాటికి 5 రోజులు 900 కూరగాయలకైనా మళ్ళీ మీరు తెచ్చారు చూసావా?
అట్లనే నువ్వు కూడా సునీత ప్లేట్ పట్టుకుని వస్తుంది తాళం వేసి దాంట్లో ఒక దొండకాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి వేయి.
వామ్మో, 900 అయినాయి.
అదే టమాటా ఒకటి నలిగిపోతే ప్రాణం పోయినంత ఫీలింగ్ వస్తుంది నాకు.
మీరు ఎంత పెట్టి తెచ్చారు?
ఎవరు గెలిచారు ఇంతకీ? నువ్వు ఎక్కువ తెచ్చినావా, సునీత ఎక్కువ ఖర్చు పెట్టిందా?
సునీతా వదిన కూరగాయలకు పోదు, కూరగాయల దగ్గర ఖర్చు ఎక్కువ పెట్టదు.
అబ్బా మీరే వేస్తున్నారు రోజు. ఇప్పుడు ఉమా
ఇంకో దగ్గర ఆగు, చెప్పనీదు మా, చెప్పనీదుగా.
ఈ ఇంట్లోకి వచ్చి 4 నెలలు మా ఇంతవరకు కిరాణా షాప్కి వెళ్ళి కూర సరుకులు తెచ్చిందే లేదు. ఏదేని ఇవాళ ఆన్లైన్ బుక్ చేస్తుంది బయటికి పోనీకుండా.
అది కూడా కాదు మా, నేను పంపిస్తే ఏంటంటే అట్రాక్షన్గా బాటిల్స్ వస్తాయి మా ఇంట్లోకి.
బాడీలో యోగా తెచ్చుకుంటారు
కొన్ని కొన్ని నాకు కనిపించిన అన్ని దాచి పెడతారు, ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటాయి.
అలా డీమార్ట్కి వెళ్తే మేము డీమార్ట్కి వెళ్ళాం,
వీళ్ళు చాలా స్మార్ట్ అనమాట, ఎక్కడ పడితే అక్కడ.
డీమార్ట్కి వెళ్ళట్లా మేము, కిరాణా షాప్కి
అందుకే నేను నాకు కావాల్సిన పోనీయట్లే మా సుంతని. ఎందుకు ఆ శ్రమ, ఆమెను కష్టపెట్టడం ఇష్టం లేదు మాకు. మా మధ్య మీరు గొడవ పెట్టకండి, ఓకేనా?
తెచ్చుకోండి. వీడియోకి ఏం చేయలేదు అంటారు అప్పుడు చెప్తా.
మళ్ళీ అయిపోతే మళ్ళీ నువ్వే తెచ్చేది కొన్ని కొన్ని తీసుకొస్తా.
సరే సుంతా, ఇక నువ్వు ఇప్పటి నుంచి ఎళ్ళకు బయటికి తేమాకు, అసలు అయిపోయినా కానీ పచ్చడేసి పెట్టు, కూరగాయలు లేవని.
ఏ ఉంచు, పచ్చిమిరపకాయలు పెట్టిన వాళ్ళని.
అన్న 2 నెలలు అవుతుంది అసలు నేను బయటకు వెళ్ళి సరుకులు లేక అన్ని యోధ ఆన్లైన్లోనే బుక్ చేయటం, ఏది కావాలంటే అది.
ఆన్లైన్లో ఉందిగా.
సో ఇదన్నమాట అండి ఈరోజు మా వ్లాగు.
రోడ్డు మాకు ఏడ తిరుగుతాడు ఇప్పుడు ఏమైందని పోయి అసలు ఏడుకు వచ్చింది
సరదాగా సాగిన వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? మీ దగ్గర టమాటా రేట్లు ఎలా ఉన్నాయి, కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి, వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఎండుమిరపకాయలు బాగానే
భార్యాభర్తల మధ్య గొడవ పెడుతున్నారండి వాళ్ళు, చూడండి.
సగం పోయినాయి, సగం పోయినాయి ఎండుమిరపకాయలు.
ఏ మీరు లేనిపోని క్వశ్చన్ అడిగి నాకు నా భార్యకి మధ్య గొడవ పెట్టకండి. ఇదిగోండి, భార్యాభర్తల మధ్యలో వచ్చి గొడవ పెట్టడం ఎంతవరకు సమంజసం చెప్పండి.
మంచి నీటేనా సుంతా? మంచి నీటేనా?
ఇదే టైటిల్.
అవి అట్లనే ఉంటది. పోతే నువ్వు పోతే నీటికి తెచ్చుకుంటావు. వాడు పోతే చూడు అన్ని పుచ్చిపోయినాయి, ఎండిపోయినాయి, ఇరిగిపోయినాయి, మళ్ళీ డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నా.
ఎవరు పుచ్చిపోయిన తెస్తారా ఎదవా?
మిరపకాయలు ఏమైనా బాగున్నాయా?
నువ్వు తెత్తవేమని, నువ్వు దేవులే, నువ్వు దేవుని ఏం దేవుని కూరగాయలు పోయినప్పుడు
చూడు, ఇదిగో మిరపకాయలు 2-3 చోట్లకి వెళ్ళేసి మంచిగా పొడుగ్గునే తెచ్చుకుంటే బాగుంది. చూడు ఎంత గింజలు ఉన్నాయి.
పొడుకునే అవసరం లేదు, ఆయన చేయడు, కర్రలు పెట్టడు మిరపకాయలకి.
షాపులు తెస్తానంటే
వామ్మ మిరపకాయలు వంపు వచ్చిందని వామ్మ మా ఆహా,
సగానికి సగం పోయినాయి. మీరు తెచ్చిన మిరపకాయలు అన్ని తెల్లకాయలే ఉన్నాయి.
తెల్లకాయలు అన్ని కలిపి అమ్ముతారు.
చూడు ఇవి వేసుకురండి.
ఇది ఏమన్నా ఏమనుకున్నావు, విడివిడిగా అమ్మడం? ఇది అక్కడే తెచ్చిన, ఒకటే షాప్లో ఎప్పుడు తెచ్చా దగ్గర తెచ్చిన.
కొన్ని కొంచెం ముందుకెళ్తే అక్కడే మంచిగా ఉంటాయి. మరి మొన్న మేము తెచ్చిన బాగానే ఉన్నాయి, ఒక్కడు కూడా బాగా.
నువ్వు తెచ్చిన రేట్ ఎంత?
ఏంటి
ఏం లేదు,
వచ్చినాయి.
కిలో ఎంత? 250 అనుకుంటారు.
కిలో 250 అంట.
అవును, కిలో మిరపకాయలు 250 మరి.
సరే అండి, మీరు కామెంట్
యా, అంత తక్కువనా?
అదే ఆగండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.
టమాటా కూడా ఉంటాయి కదా ఆంటీ మరి.
మా ఆవిడ కిలో 250 అంటుంది.
అవును, ఎండి మిరపకాయ కిలో ఎండి మిరపకాయలు 250.
400 బయట ఉంటది కిలో.
ఆంటీ కూడా కారం పట్టించింది మనకి మిరపకాయలు కొని.
సరే అండి, మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి మా ఆవిడ కరెక్టా కాదా అనేది. Thank you so much.
మరి చేస్తే aunty కొంటే కదా మరి.
Vlog ఫుల్గా చూసేయండి. బాయ్.